కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ వొత్తు థ. రచయిత రమణజీవిగా అందరికీ సుపరిచితులైన గుజ్జుల వెంకటరమణయ్య గారు. గొప్ప చిత్రకారులు కూడా అయిన రమణజీవి గారి కథలు వొత్తు థ, సింహాల వేట అనే కథా సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ రెండు వేలు జనవరి నెల వార్త ఆదివారంలో ప్రచురితమైంది. వీరి కథలు తాత్విక ఆలోచనలతో మనల్ని ఆలోచింపచేస్తాయి. ప్రస్తుత కథ కూడా సరదాగా నడుస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ కొన్ని ఆలోచించవలసిన విషయాలు, సమాధానాలు వెతుక్కోవలసిన ప్రశ్నలు కనిపిస్తాయి. మరి వినండి రమణజీవి గారి వొత్తు థ. అప్పుడు సమయం యాభై నాలుగు గంటల డెబ్బై ఐదు నిమిషాలు. మానవ కాలమానం ప్రకారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలు. అప్పటికందరినీ పిలవడం అయిపోయింది. ఒక్కడిని వెళ్ళి రచ్చమేఘం మీద కూర్చున్నాను. నా ప్రతిపాదనను విన్నప్పుడు వాళ్ళ రియాక్షన్ చూశాక ఛ, నాకెందుకు ఇంకా ఇంత తాపత్రయం అని అనిపించింది. కానీ వచ్చే ముందు గురజాడప్పారావు గారు అన్న మాట ఒకటి కాస్త ఊరడింపుగా ఉంది. చచ్చిన కొత్తల్లో కొన్నాళ్ల దాకా మానవలోకపు వాసనలు పోవు అన్నది. మొత్తానికి అందరూ వచ్చేశారు. నన్నయ్య, తిక్కన, పోతన దగ్గర నుంచి గురజాడ, చలం, బుచ్చిబాబు, విశ్వనాథ సత్యనారాయణ లాంటి వాళ్ళ వరకు, షేక్స్పియర్, గైడీ మొపాసా లాంటి కొంతమంది నాకు తెలిసిన విదేశీ రచయితలు, రవీంద్రనాథ్ ఠాగూర్, శరత్ లాంటి దేశీ రచయితలు, ఇంకా చాలామంది పోగయ్యారు. ఇప్పుడు చూడండి, మీకు ఇంతకుముందు టూకీగా విషయం చెప్పాను, ఇప్పుడు వివరంగా చెప్తా. దయచేసి విని మీ స్పందన చెప్పాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను.
నేను మొదటిసారి జీవితంలో ఓ కథల పుస్తకం వేద్దామని అనుకున్నాను. అదే ఆఖరి పుస్తకం అవుతుందని అప్పుడు ఏమాత్రం ఊహించలేకపోయాను. దాని పేరు రమణజీవి కథలు. పుస్తకం ప్రింటింగ్కి పంపే మూడు రోజుల ముందు ఓ ఉదయం నేను షేవ్ చేసుకుంటున్నాను. మా ఆవిడ పెద్ద కత్తిపీట ముందేసుకుని కూరగాయలు తరుగుతోంది. హాస్టల్ నుంచి సెలవులకి వచ్చిన మా పెద్ద పాప కున్ను ఏదో రాసుకుంటోంది. రమణజీవి కథలనే పేరు వద్దనిపిస్తోంది నిన్న కామంగాడితో మాట్లాడాక. ఎందుకంటే రమణజీవి అంటే ఎవడికి తెలుసు? చలమా, ప్రేమ్చంద, ఎండమూర, మల్లాదా? ఏమన్నా పాపులర్ అయితే అట్లా పేరుతో పెట్టుకుంటే బాగుంటుంది. వద్దులే, కొంచెం ఆర్టిస్టిక్గా ఉండే పేరు పెట్టి కింద నా పేరు పెడితే సరిపోతుంది. ఇప్పుడు వన్ మ్యాన్ ఆర్కెస్ట్రా అని ఓ కథ ఉంది. ఆ పేరు పుస్తకానికి పెట్టి కింద రమణజీవి అని పెడితే పోతుంది అన్నాను మా ఆవిడ్ని ఉద్దేశించి. మీకు స్వంత అభిప్రాయం లేదు, ఎంతసేపు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని తప్ప. సొంతమే ఉంది, ఏది మంచిదో అది చేస్తే చాలదా? ఆహా, ఏది మంచిది? వన్ మ్యాన్ ఆర్కెస్ట్రా అంటే ఓ అని చదివేస్తారా జనం? కనీసం రమణజీవి కథలనన్నా పెడితే ఎవరన్నా మాట్లాడేటప్పుడు, పుస్తకాల రివ్యూలు రాసేటప్పుడు మీ పేరుతో రాస్తారు, మాట్లాడుకుంటారు. అట్లన్నా కాస్త పాపులారిటీ వస్తుంది అంది తరిగిన వంకాయ ముక్కల్ని నీళ్ల గిన్నెలో పడేస్తూ. ఇది బాగానే ఉంది. ఇంత డబ్బు పెట్టి బుక్ వేసుకుంటూ ఈ మాత్రం పబ్లిసిటీ అన్నా లేకపోతే వేస్ట్. సరే సరే, ఇట్లే చేద్దాంలే, రమణజీవి కథలే ఫైనల్, సరేనా అని రేజర్ కింద పెడుతూ మా ఆవిడకేసి చూశాను. కథలు కాదు మహానుభావా, కథ కథ. ముందు సరిగ్గా పలకడం నేర్చుకుంటే పుస్తకం తర్వాత వేసుకోవచ్చు, నాతో ఉన్న చనువుతో అన్నట్టుగానే అంది. కానీ నాకు ఒళ్ళు మండిపోయింది. అందులో పుస్తకం కూడా వేస్తున్నానాయే, నా వంటి వాడితో అనదగిన మాటేనా ఇది? నువ్వు ఓవరాక్షన్ చెయ్యొద్దు, నాకు తెలుసు. నువ్వు నాకు చెప్పేదేంటి? అసలు కథ అనేదే కరెక్ట్. చలం కథలు అని ఓ పుస్తకం కూడా వచ్చింది. మా ఆవిడ నా వైపు చురుగ్గా చూసింది. తాకు థాకు డిఫరెన్స్ తెలియనోళ్ళు కూడా రచయితలే. కర్మ, ఈ దేశాన్ని ఎవరు బాగు చేసేది? నన్ను గాయపరచాలనే ఉద్దేశ్యం స్పష్టంగా తెలుస్తూనే ఉంది.
అంతవరకు మంచం మీద కూర్చుని చదువుకుంటున్న మా ఇంగ్లీష్ మీడియం అమ్మాయి కలగజేసుకుంది. నాన్న ఏంటి చదువుకోనీరా నన్ను, ఏంటి గోల తా థా అనుకుంటూ? నాకు చాలా కోపం వచ్చింది. ఏంటి వీళ్ళసలు నేనంటే ఏమనుకుంటున్నారు? ఈ కథల పుస్తకంతో ఓ ఊపు ఊపుదామని నేను అనుకుంటుంటే ఏంటి శల్య సారథ్యాలు? కున్ను, నువ్వు నోరు మూసుకో, నీకు సంబంధం లేని విషయాలు ఇవన్నీ అన్నాను కోపంగా. ఏంటి నాన్న మీరు, కథ అంటే ప్రకృతి, కథ అంటే వికృతి, ఎందుకు గొడవ దీని గురించి? నాకు ఈ విషయం గుర్తే లేదు. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న విషయాలు కదా. ఈమెకు చెప్పు ఇవన్నీ, నాకెందుకు అని మా ఆవిడ వైపు చూశాను. నాకెందుకే, ఆయనకే చెప్పు. బతుకంతా వికృతుల్లో బతికే వాళ్లకు వినిపించుకునే రకాలైతే ఏమన్నా అనుకోవచ్చు. ఏంటే వినిపించుకునేది? ఆ ఏం తెలుసును మీకు? థా అంట థా, బొచ్చులో థా అన్నాను పట్టలేనంత కోపంతో. అంతే, మావిడ కత్తిపీట చేతికి తీసుకుని ఏంటి బొచ్చులో థానా అని తల నరికేసింది. కొంతసేపు నేను ఏవేవో నీలం ఊదారంగు సొరంగాల్లో ప్రయాణించాను. తరువాత ఈ లోకంలోకి వచ్చి చూస్తే నా భార్య పిల్లలు అంతా ఏడుస్తూ. నాకు ఎక్కువసేపు ఆ భూమికి అంటిపెట్టుకోవడం సాధ్యం కాలేదు. ఇలా తేలుకుంటూ వచ్చేశాను అని ముగించి అందరి వైపు చూశాను. అందరూ మౌనంగా ఉన్నారు. ఒక ఒత్తు థా కోసం మొగుణ్ణి చంపడం న్యాయమా చెప్పండి? ఓ ఐదు నిమిషాలు ఎవరూ మాట్లాడలేదు. ఇంతకు మేం మాట్లాడుకుంటున్నది ఓ భాషలో కాదు, వేరే మీడియంలో. చూడండి రమణగారు, అక్కడ పాయింట్ ఒత్తుత్థా కాదు, దాని పట్ల ఉండే గాఢమైన ఇష్టం. ఈ ఇష్టం దేని మీదన్నా ఉండొచ్చు. ఒక రూపాయి మీద ఉండొచ్చు, మతం మీద ఉండొచ్చు, దేశం మీద ఉండొచ్చు, అభిప్రాయాల మీద ఉండొచ్చు. ఈ ఇష్టం బాగా తీవ్రంగా ఉన్నవాళ్ళు హత్య కూడా చేయొచ్చు అన్నాడు టాల్స్టాయ్. గారు అనకండి, మీరు పెద్దవారు, మీకింకా మనుషుల లక్షణాలు పోలేదు, ఇక్కడ అంతా ఒకటే అన్నాడు చలం. ఇష్టాలు అంత బలీయమైనవా? మరి ఒక ఇష్టం నుంచి ఇంకో ఇష్టంలోకి మారిపోయిన వాళ్ళ మాటేమిటి? మనం ముందు కొన్ని విషయాల పట్ల, ఆదర్శాల పట్ల, వస్తువుల పట్ల ఎందుకు మనుషులు ఇష్టాలు ఏర్పరచుకుంటారో పరిశీలిద్దాం. ఏ ఎందుకంటారు? నిదానంగా ప్రశ్నించాడు షేక్స్పియర్. వాళ్ళకది కన్వీనియంట్, సుఖం అన్నాను నేను. కదా, కొంతమందికి కాలక్రమంలో రకరకాల కారణాల వల్ల అవి సుఖాన్ని ఇవ్వడం మానేస్తాయి. అప్పుడు కొత్త ఇష్టాలని ఆశ్రయిస్తారు.
ఎన్నో బాధలు పడుతూ కూడా ఆదర్శాల కోసం, ఇష్టాల కోసం బతికిన వాళ్ళను నేను చూశానండి. బాధలంటే భౌతికమైన వాటి గురించి మీరు మాట్లాడుతూ ఉండాలి బహుశా. మనిషికెప్పుడు మానసికానందమే ముఖ్యం. దానికోసం శరీరాన్ని కష్టపెట్టడానికి కూడా వెనుకాడ్డు. లేదు, తనకు ఎక్కువ ముఖ్యమైన మానసిక ఆనందం కోసం తక్కువ ముఖ్యమైన మానసిక ఆనందాన్ని బలి చేయడానికి కూడా వెనుకాడ్డు అన్నాడు కొడవటిగంటి కుటుంబరావు. అంతమంది మహానుభావుల్ని చూసేటప్పటికీ ఇంకా విలువైన విషయాల్ని ప్రశ్నిస్తే బావుంటుందని అనిపించింది నాకు. మీ అప్పటి రాతల గురించి ఇప్పటి మీ అభిప్రాయం తెలుసుకోవచ్చా? అడిగాను. అప్పటికి ఏవి నిజాలని మేం విశ్వసించామో వాటినే రాశాం. అయితే ఇప్పుడు అనిపించేది మాత్రం వేరు. భావాలు అనేవి మనిషికి శరీరం ఎంతో ఇవి అంతే. భావమనేది మనిషి దృష్టిని, చెవుల్ని తనకనుగుణంగా మలిచేసుకుంటుంది. దానికి భిన్నంగా ఉండే ఇతరత్రా భావాలేవి సరిగ్గా కనపడవు, వినపడవు. అంతా మసక. కాబట్టి స్పష్టంగా ఉండే తన భావమే గొప్పదనుకుంటూ బతికేస్తాడు. మేము అలాగే బతికాము, అలాగే రాశాము. ఇప్పుడు శరీరమూ లేదు, భావమూ లేదు అన్నాడు బుచ్చిబాబు. చివర్లో మా నాన్న కలగజేసుకున్నాడు. నీకు చిన్నప్పటినుంచి చెబుతున్నాను, ఈ కోతి రాతలు మనకు అచ్చుబాటు లేదని. నా భార్య హత్యా నేరం తాలూకు ఫైనల్ హీరింగ్కు హాజరు కావాలని నేను భూమి మీదకు వచ్చాను. కోర్టు హాల్ నిండా విపరీతంగా జనం, చాలామంది రచయితలు, భాషా కోవిదులు, ప్రెస్ వాళ్ళు. చూడమ్మా, నువ్వు నీ భర్తను బుద్ధిపూర్వకంగా చంపాలని చంపావా, లేక కోపంలో అలా చేత్తో విసిరితే కత్తిపీట తగిలి నీ భర్త చనిపోయాడా? పబ్లిక్ ప్రాసిక్యూటర్ లేచాడు. బుద్ధిపూర్వకంగానే. ఒత్తు తాను తిట్టడం నేను సహించలేకపోయాను. నాకు భాషాభిమానం చాలా ఎక్కువ. కిటకిటలాడుతున్న కోర్టు హాల్లో గుసగుసలు మొదలయ్యాయి. బహుశా ఆ మాటకందరూ విస్తుపోయి ఉండాలి. జడ్జి అరిచాడు, సైలెన్స్ సైలెన్స్ అని. నా భార్య నిజాయితీకి చాలా సంతోషం వేసింది. నీ భర్త కంటే భాషాభిమానమే ఎక్కువ? అట్లా ఎందుకుంటుంది? దేనికదే. ఆ నిమిషంలో భాషే నాకు ముఖ్యమనిపించింది. కోర్టు బయట నుంచున్న వాళ్ళు కూడా తోసుకుంటూ తలలు లోపలికి చాస్తూ చూస్తున్నారు. మిలార్డ్, ముద్దాయి నేరాన్ని ఒప్పుకుంటోంది. మీరు తగిన శిక్ష విధించాల్సిందిగా కోరుకుంటున్నాను అన్నాడు పబ్లిక్ ప్రాసిక్యూటరు ఒక పనైపోతుందన్న ధోరణిలో.
ఇంకా చెప్పుకునేదేమన్నా ఉందా అమ్మా అని జడ్జిగారు అడిగారు. ఆయన గొంతులో దయ ధ్వనిస్తోంది. బహుశా కారణం ఆయన కాస్త సాహిత్యాభిలాషి. మీరేమీ బాధపడరంటే నేను మాట అడుగుతాను. అసలు మావారు పోయినందుకు ఈ మొత్తం కోర్టు హాల్లో ఎక్కువ బాధపడుతున్నది ఎవరు? కుడిచేతి చూపుడు వేలును కోర్టంతా గుండ్రంగా కలియి తిప్పుతూ అడిగింది. ఎవరూ మాట్లాడలేదు. కొన్నిసార్లు మీకు మాటలు రావు, నాకు తెలుసు. మీ చట్టాలు న్యాయాలు అలా ఏడిశాయి. గబగబా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కలగజేసుకున్నాడు. మిలార్డ్, ముద్దాయి కోర్టును న్యాయాన్ని అపహాస్యం చేసే విధంగా మాట్లాడుతోంది. దీనికి కూడా తగిన శిక్ష విధించాల్సిందిగా కోరుకుంటున్నాను. దీనికేం శిక్ష విధిస్తారు? రెండుసార్లు ఉరితీస్తారా అని అడిగింది నా భార్య. కొంతమంది నవ్వారు. జడ్జిగారు కలగజేసుకున్నారు, గడ్డం కింద చెయ్యి పెట్టుకుంటూ. Silence, silence, objection overruled. నువ్వు చెప్పమ్మా. జడ్జిగారికే కాదు, అక్కడున్న అందరికీ ఆమె మాటలు వినాలని ఎంతో కుతూహలంగా ఉంది. నేను ఈ ప్రపంచం మొత్తం మీద ఈ సంఘటనకు బాధపడుతున్నది నేను. మధ్యలో మీ గోలంతా ఏమిటి? మా ఆయన లేకపోవడమే నాకు పెద్ద శిక్ష. మళ్ళీ శిక్ష శిక్ష అని నా వెంటపడ్డంలో ఏమన్నా అర్థం ఉందా? ఆలోచించుకోండి, చూసుకోండి మీ పుస్తకాల్లో ఏం రాసుందో. జనంలో కలకలం బయలుదేరింది. ప్రెస్ వాళ్ళు ఫోటోలు తీసుకోవడానికి తోసుకుంటూ ముందుకు వస్తున్నారు. సరే, మీ బాధలు మీవి. నేను హత్య చేసిన మాట వాస్తవం. అయితే దాన్ని తప్పని ఏమాత్రం అనుకోను. తప్పని నిరూపించండి ముందు. నేను దేనికైనా సిద్ధం. జడ్జిగారు అయోమయంలో పడిపోయినట్టుగా తల వంచుకుని కూర్చున్నారు. మిలార్డ్, ఇందులో ఆలోచించడానికి ఏమీ లేదు మిలార్డ్. ధన ప్రాణ మాన సంరక్షణార్థం మాత్రమే మనిషిని ఇంకో మనిషి చంపితే ఆలోచించాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ తొందరపడుతున్నట్టుంది. నా భార్య అడిగింది ఉన్నట్టుండి, మానసిక హింసకు మీ చట్టాల్లో ఏమీ ప్రాధాన్యత లేదా? అందరూ నిశ్శబ్దమైపోయారు. మూడు నిమిషాల తర్వాత జడ్జిగారు ఈ విధంగా అన్నారు. మానసిక హింసను తప్పకుండా కోర్టువారు పరిగణనలోకి తీసుకుని హతుడు అన్న మాటలు ముద్దాయిని ఎంత తీవ్రంగా గాయపరిచాయో లేక గాయపరచగలవో నిర్ణయించడానికి ఒక కమిటీని వేసి నిర్ధారించవలసిందిగా నేను ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాను. ఈ కమిటీలో ప్రముఖులైన భాషావేత్తలు, రచయితలు ఉండాలని ఆశిస్తున్నాను.
కేసు వాయిదా పడింది. కార్గిల్, ఎలక్షన్స్, ఒరిస్సా తుఫానుల తర్వాత చప్పగా ఉన్న పత్రికలకు, టీవీలకు ఈ కేసు బోలెడంత మెటీరియల్ని సమకూర్చింది. న్యూస్ పేపర్లైతే మొదటి పేజీల్లో వచ్చేశాయి. భాష కోసం భర్తను చంపిన భార్య అని అనేక వార్తా కథనాలు ప్రచురితమయ్యాయి. ఈ విధంగా అయినా నా కథా సంకలనం ఓ సెన్సేషన్ సృష్టించింది. మా ఊరు రాజంపేటకు వెళ్ళి మా అమ్మను టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. చూడమ్మా, మీ కోడలు చేసిన ఈ పని మీద మీ అభిప్రాయం ఏంటి? మనిషి మంచిదే, ఏం ముసించిందో దాని ఒత్తు తపాడుగాను. బంగారం లాంటి నా బిడ్డను పొట్టన పెట్టుకుంది అంది విచారంగా. పత్రికా విలేకరులు సత్తెనపల్లిలోని మా ఆవిడ పుట్టింటి మీద దండయాత్ర చేశారు. అనసూర్యమ్మ గారు, ఈ జరిగిందాన్ని మీరెలా తీసుకుంటున్నారు? ఇట్లా జరగకుండా ఉండాల్సింది. దాని కర్మ, దానికి బుద్ధి ఎందుకు పుట్టిందో అంతా భగవంతుడి రాత. దీని వెనుక పాత గొడవలేమైనా ఉన్నాయా? మీ అల్లుడు మంచివాడేనా? కూపీలాగే ప్రయత్నం. అయ్యో, అలా అంటారేంటి నాయనా, వారు దేవుళ్ళాంటి మనిషి. అలాంటి మనిషిని మళ్ళీ చూడలేం. చచ్చినవాణ్ణి ఎవరు మాత్రం ఎలా చూస్తారు? మీ అమ్మాయి మతి సరిగ్గానే ఉండేదా చిన్నప్పటి నుంచి? చాలా ఖచ్చితమైన మనిషి బాబు, ముక్కుసూటి స్వభావం. తన మనసుకు ఏది తోస్తే అది మొహాన్నే అనిస్తుంది, ఎంత వాళ్ళనైనా. ఇంతవరకు బాగానే ఉంది. ఏది తోస్తే అది నిర్భయంగా చేసేస్తుంది. అదే నా కొంప ముంచింది. ఓ కమిటీ ఏర్పాటైంది. ఇరవై మూడు మంది ప్రముఖులైన భాషావేత్తలు, ప్రఖ్యాత రచయితలు, ప్రొఫెసర్లతో అందరూ కూర్చుని భాషాశాస్త్రాన్ని క్షుణ్ణంగా చర్చించారు. కేసుకు అసలు మూల కారణమైన కథలోని తప్పొప్పుల్ని గురించి విచారించారు. కొన్ని టీవీ ఛానళ్లు ప్రత్యక్ష ప్రసారం కూడా చేశాయి. భాష అంటే ఏమిటి అన్నదాని దగ్గర నుంచి మొదలైంది. మనసులో కలిగే స్పందన నాలుక పెదాల కదలిక ద్వారా తనను తాను అప్రయత్నంగా వ్యక్తం చేసుకునే క్రమం. ఇది జంతువుల స్థాయి వ్యక్తీకరణ. మనిషి అవసరాలు చాలా. ప్రయత్నపూర్వకంగా వ్యక్తీకరించాల్సిన ఎన్నో అవసరాలు మనిషికున్నాయి. అప్పుడు భాషను మరింత విస్తృతం, మరింత వ్యవస్థీకృతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఖచ్చితమైన మార్గదర్శకత్వాలు లేకపోతే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఇష్టం వచ్చినట్టు భాషను మార్చడానికి వీల్లేదు.
మనోభావాలన్నింటినీ చెప్పుకోవడానికి సరిపడా భాష ఉందా మనకు? ఓ ప్రొఫెసర్ చాలా సీరియస్గా తీసుకున్నాడు ఈ విషయాల్ని. లేకపోవచ్చు, లేక లేదు, వేరే భాషల్లోంచి కావాలంటే దిగుమతి చేసుకుందాం, అప్పటికీ చాలకపోతే రెండు మూడు మాటల్ని కలిపి వ్యక్తీకరించే ప్రయత్నం చేసుకుందాం. అట్లా చెప్పిన విషయం ఎదుటి వాళ్లకు అందుతుందని గ్యారంటీ ఉందా? ఆ విషయానికొస్తే ఏమీ గ్యారంటీ లేదు. అసలు మీరు అనుభవించిన దాన్ని మీరు ఖచ్చితంగా మాటల్లో చెప్పగలనని గ్యారంటీ ఇవ్వగలరా? ఆ ప్రొఫెసర్ ఇవ్వలేనని ఒప్పుకున్నాడు. రక్తమాంసాలంత నిజమైన అనుభవాన్ని మాటల్లో కుదించే ప్రయత్నం ఏమిటి? అనుభవం ఏమిటి? అనుభవించేవాడెవడు? దాన్ని ఇంకోడికి చెప్పేవాడెవడు? ఓ సంవత్సరం పిల్లాడు అనేక అనుభూతులతో అనేక కేకలు వేస్తాడు. అవన్నీ బయటికి చెప్పలేకపోయినంత మాత్రాన అర్ధరహితాలా? వాటికే విలువ లేదా ఈ నాగరిక లోకంలో? భాషకు మించిన సాధనమేదీ లేదా వాటిని గుర్తించడానికి? అసలు ఇతరుల భావాలను ఎందుకు తెలుసుకోవాలి? జీవితానుభవాల్ని స్వీకరిస్తూ బతకడం ఒక్కటే చాలదా? ఒకళ్ల ఫీలింగ్స్తో ఇంకోళ్లకు అవసరం ఎందువల్ల కలిగింది? ఇట్లా చాలా దూరం వెళ్ళిపోయి ఆ ప్రొఫెసర్ కాలేజీకి వెళ్తున్నానని ఇంటి దగ్గర చెప్పి సాయంత్రం దాకా పబ్లిక్ గార్డెన్స్లో కూర్చుని మళ్ళీ కాలేజీ వదిలే సమయానికి ఇంటికెళ్లడం ప్రారంభించాడు. ప్రొఫెసర్కు పిచ్చెక్కిందని అందరూ అనుకోవడం ప్రారంభించారు. మనస్తాపం చెందిన వాళ్ళ ఆవిడ ఆ కమిటీ మీద నష్టపరిహారం కేసు దాఖలు చేసింది. అడ్డమైన పుస్తకాలు మా ఆయన చేత చదివించి చర్చించి ఆయన మనసు పాడు చేశారని. మొత్తానికి కథ అన్నది తప్పు కాదని నిర్ధారించారు. తర్వాత బొచ్చు అన్న మాటను గురించి విశ్లేషణ జరిగింది. బొచ్చు అన్నది తిట్టుగా ఎందుకు మారింది? బొచ్చు అంతా తిట్టు కాదు, స్థల ప్రాధాన్యతను బట్టి కొంతమేరకు మాత్రమే తిట్టు. ఈ కొంతమేర అనేది జంతువులకెందుకు లేదు, మనుషులకు మాత్రమే ఎందుకు అన్నదాని మీద కూడా చర్చ జరిగింది. ఈ విధంగా అనేక కోణాల్లో ఆలోచించి ఈ రిపోర్టు తయారైంది. మళ్లీ కోర్టు హాలు, కిటకిటా జనం. కథ అన్నది తప్పు కాదని, బొచ్చు అన్న మాటకు హత్యకు ప్రేరేపించేటంతటి శక్తి లేదని నిర్ధారించి I P C three not two section కింద ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు.
సరే, తర్వాత నేను మా లోకం వెళ్ళిపోయాను. అక్కడ మీకు చెప్పడానికి వీలుపడని అనేక సాధనా కార్యక్రమాల్లో మునిగిపోయాను. ఎందుకంటే అవి భాషకు కాదు, ఆలోచనకు కూడా అందని వ్యవహారాలు. చాలా కాలం తర్వాత ఒకసారి నా భార్యను పిల్లల్ని చూడాలనిపించి భూమి మీదకి వచ్చాను. మా పెద్దమ్మాయి చదువుకుంటోంది. చిన్నమ్మాయి మాత్రం పెళ్లి చేసేసుకుంది, ఒక బాబు కూడా. జైలుకు వెళ్ళి చూశాను. మా ఆవిడ ఒక్కతి ఖైదులో కూర్చుని గోడల నిండా బొగ్గు ముక్కతో ఒత్తుత్థాని రాసుకుంటుంది. ఇది వొత్తు థ కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.